రోహిణి హాస్పిటల్ ఖర్చులకి 50 కోట్లు చెక్ రాసి ఇచ్చిన సుడిగాలి సుధీర్. ఇక దీంతో రోహిణి అయితే తన ఆనందాల్ని పంచుకుంటున్నట్లుగా తెలుస్తుంది సోషల్ మీడియా వేదికగా. సుడిగాలి సుధీర్ గురించి ఎంత చెప్పినా కూడా, ఏం చెప్పినా కూడా అది చాలా తక్కువగానే అవుతుంది. తన యొక్క మంచి మనసు గురించి ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. sudheer అయితే ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా కానీ వారికి సహాయం చేయడంలో ముందు వరుసలో ఉంటాడని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే తన తోటి కామెడియన్స్కి అలాగే తన సన్నిహితులకి ఏమైనా అయితే మాత్రం sudheer అయితే అసలు తట్టుకోలేడు. తన దగ్గర ఎంత ఉన్నా కానీ అందులో సగభాగమైన వారికి ఇచ్చి సహాయంగా నిలుస్తాడు. మరి ఈ క్రమంలోనే ఇప్పుడు మాత్రం jabardasth కామెడీ షోలో రోహిణి ఎంతగా ఫేమ్ సంపాదించుకుందో మనందరికీ కూడా తెలిసిందే కదా. అయితే రోహిణి 2016 పుష్కరాలకు వెళ్తున్న సమయంలో ఆమెకి కార్ యాక్సిడెంట్ జరగడంతో అక్కడ ఆమెకి కాల్కి రాడేశారు. ఇక దీంతో ఇప్పుడు 7 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత రోహిణి ఆ రాడ్ని రిమూవ్ చేయించుకోవాలని నిర్ణయించుకుంది. ఇక వెంటనే ఆ సర్జరీ కోసం హాస్పిటల్కి చేరుకున్న రోహిణి పరిస్థితి చాలా విషమంగా మారిందని చెప్పాలి. ఎందుకంటే ఆమె సర్జరీ చేస్తున్న క్రమంలో ఆమె రాడ్ని రిమూవ్ చేయడానికి అసలు చాలా ఇబ్బందికరంగా ఉంది అంటూ డాక్టర్లు చేతులెత్తేశాడు. ఇక దీంతో రోహిణి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో అలమటిస్తూ ఉన్న నేపథ్యంలో sudheer అయితే రోహిణికి ఈ విషయం తెలుసుకొని ఎంతగానో అండగా నిలబడ్డారు. నీకు మంచి మంచి హాస్పిటల్ని నేను చూపిస్తాను, ఖచ్చితంగా నీ కాలు సెట్ అయ్యే బాధ్యత నాది, అందుకోసమని నేను పూర్తిగా నీ హాస్పిటల్ ఖర్చుల కోసం 50 కోట్లు చెక్ రాసి ఇస్తున్నాను అంటూ రోహిణికి సుడిగాలి సుధీర్ అయితే ఆర్థిక సహాయం చేశారు. ఇక ఇదంతా విన్న రోహిణి అయితే చాలా కృతజ్ఞతలురాలై ఉంటాను నేను ఎప్పటికీ కూడా మీకు అంటూ సుడిగాలి సుధీర్తో చెప్తూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయినట్లుగా సమాచారం అయితే వస్తుంది.